అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
మొక్కలకు బలాన్ని ఇచ్చి పురుగు మందులు అవసరం లేని OWDC అంటే ఏమిటి, అది ఎలా ఉపయోగించుకోవాలి, పువ్వులు బాగా పూయాలి అంటే పువ్వులు మంచి రంగులో ఎక్కువగా పూయడానికి, కూరగాయలు పళ్ళు ఎక్కువ దిగుబడి రావడానికి ఉపయోగించే OWDC అంటే ఏమిటి, అది ఎలా తయారు చేస్తారు, OWDC ఎలా ఉపయోగించాలో ఈరోజు తెలుసుకుందామండి.
WDC gel టైప్లో ఉంటుంది, కానీ OWDC ఇప్పుడు మనకు లిక్విడ్ లాగా వస్తుంది. కాబట్టి ఇది వాడుకోవడానికి బెటర్ అని చెప్పవచ్చు. దీన్ని సులువుగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇందులో 80 బ్యాక్టీరియాలు వరకు ఉంటాయి. దీనినే మనము మదర్ కల్చర్ అని కూడా అంటాము. OWDC మొక్కలకి ఎంత ముఖ్యమైనదంటే మనము ఎటువంటి ట్రైకోడెర్మా లాంటివి కూడా వాడనవసరం లేదు. పురుగు మందుల అవసరం కూడా మనకు చాలా వరకు అవసరం రాకుండా ఉపయోగపడుతుంది. అలాగే వేసవి కాలం అనే కాదు, శీతాకాలంలో వసంతకాలంలో వచ్చే చీడపీడలకు మనం వాడే పురుగు మందుల అవసరం లేకుండా మనకు ఎంతో ఉపయోగపడుతుంది ఈ OWDC. ఇక దీనిని మనము ఎలా ఉపయోగించాలి అంటే, బోరు నీళ్లు అయితే డైరెక్ట్గా కలుపుకోవచ్చు. అదే పంపు నీళ్లు అయితే కనుక 2 రోజులు ఎండలో పెడితే పంపు నీటిలో క్లోరిన్ ఉంటుంది కాబట్టి ఆవిరి అయిపోతుంది. అలా క్లోరిన్ని తీసేసి మనం OWDC లిక్విడ్ని కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలి అంటే, 50 లీటర్ల డ్రమ్ నీటికి పూర్తిగా ఒక బాటిల్ OWDC liquid plus అర కేజీ బెల్లం, బెల్లం కొంచెం పాత బెల్లం అయితే ఇంకా మంచిది. ఈ రెండింటిని డ్రమ్ నీటిలో కలపండి. ఆ తరువాత ఉదయం మరియు సాయంత్రం కలుపుతూ ఉండాలి. ఒక క్లాత్తో డ్రమ్ని క్లోజ్ చేసి డ్రమ్ని నీడ ఉన్న ప్రదేశంలో ఉంచాలి. మినిమం 4 రోజులు చాలు. ఆ తర్వాత మనం వాడుకోవచ్చు. పెద్ద మొక్కలకి అంటే బెండకాయ మొక్కలకి, టమాటా పండ్ల మొక్కల వంటి వాటికి 1:1 నిష్పత్తిలో డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఒకటి OWDC liquid, ఒకటి నీరు. అదే చిన్న మొక్కలకి అయితే 1:8గా ఇవ్వవచ్చు. చాలా చిన్న మొక్కలకి అయితే 1:10 లేదా 1:12 నిష్పత్తిలో ఇవ్వచ్చు. ఇక స్ప్రే చేసేటప్పుడు మాత్రం 25% OWDC, 75% water కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అలానే 100 లీటర్ల డ్రమ్ అయితే కనుక 1 కిలో బెల్లం ప్లస్ OWDC. అదేవిధంగా 200 లీటర్ల డ్రమ్ అయితే 2 కేజీల బెల్లం ప్లస్ OWDC ద్రావణం లాంటి నిష్పత్తిలో చేసుకోవాలి.
ఇది 80 రకాల బ్యాక్టీరియాలు గల ద్రవ ఎరువు. అలాగే OWDC అనేది అద్భుతమైన ఉపయోగాలు కల ద్రవమని చెప్పవచ్చు. ఇది వేసవిలోనే వాడాలి అనే నియమం ఏమీ లేదు. ప్రతి సీజన్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. మొక్కలకు చీడపీడలు రాకుండా, పురుగు మందులు వాడవలసిన అవసరం లేకుండా మొక్కలను చాలా ఆరోగ్యంగా మంచి దిగుబడితో కాపాడుకోవచ్చు. జీవామృతము మన మొక్కలకి జీవమును ఇస్తుంది, కానీ ఇది అలా కాదు. జీవంతో పాటు మొక్కల జీవితాన్ని పూర్తిగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ కాపాడుతుంది. ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి చెబుతున్నాను.
ఇది నా టెర్రస్ గార్డెన్ అండి. వీడియోలు చూసేవారందరికీ ఈ గార్డెన్ చాలా పరిచయమే.
OWDC అంటే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ని డాక్టర్ కిషన్ చందర్ గారు WDC అందరూ కల్తీ చేస్తున్నారని న్యూ వెర్షన్ కింద OWDC తయారు చేశారు. దానిలో మొక్కలకు అవసరమైన అన్ని రకాల సూక్ష్మజీవులు ఉన్నాయి. దీనిని తయారు చేయడానికి 200 లీటర్ల నీటిలో ఒకటి OWDC 2 కిలోల బెల్లం కలిపి రోజు ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండాలి. 5 రోజుల తర్వాత ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ తయారవుతుంది. తయారైన తర్వాత మొక్కలకు స్ప్రే చేయవచ్చు, మట్టిలో కూడా పోయవచ్చు. దానివలన మొక్కలకు అన్ని రకాల పోషకాలు అందుతాయి. ముఖ్యంగా నెమటోడ్స్ సమస్య ఉండదు. ఇలా తయారు చేసి కలుపుకున్న నీటిని వారానికి ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి ఇవ్వవచ్చు.
ఇది ఎక్కడ దొరుకుతుంది అనే విషయానికి వస్తే ఇది సీడ్స్ అండ్ ఫర్టిలైజర్ షాప్లో దొరుకుతుంది. ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్లో కూడా దొరుకుతుంది అని చెప్తున్నారు. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.